టైంలో ఇప్పుడు తెలుగుదేశంలో ఫెమిలియర్ ఫేసెస్ ఎవరు గెలిచారండి?
హ్మ్.
ఎంతమంది గెలిచారు?
హ్మ్.
ఇరవై శాతం.
అవును.
ఎనభై శాతం కొత్త మనిషి మొహాలేగా కూటమిలో గెలిచిన వాళ్ళందరూ.
హ్మ్.
ఒక వేవ్, మన ఆంధ్ర రాజకీయం ఏంటంటే వేవ్ పాలిటిక్స్ నడుస్తుంది.
హ్మ్.
పద్నాలుగులో ఊరు పేరు తెలియని వాళ్ళు బోల్డు అంతమంది గెలిచారు.
అవును.
పంతొమ్మిదిలో ఊరు పేరు తెలియని వాళ్ళు బోల్డు అంతమంది గెలిచారు.
అవును. మంత్రులు గూడా అయ్యారు.
ఇరవై నాలుగులో ఊరు పేరు తెలియని వాళ్ళు బోల్డు అంతమంది గెలిచారు.
అవును. హ్మ్.
ఇక్కడ లీడర్ బేస్డ్గా నడుస్తుంది ఆంధ్ర పాలిటిక్స్. చంద్రబాబు, jagan, మధ్యలో పవన, మధ్యలో పవన.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
పవన్ కింగ్ మేకరే కానీ కింగ్ కాదు.
అంతే. హ్మ్. అంతే. హ్మ్.
కింగ్ ఎవరయ్యా అంటే ఎయిదర్ బాబు are Jagan. ఇది ఇక్కడ జనంలో ఉన్నటువంటి తీర్పు.
హ్మ్. అంటే ఆ పరిస్థితి ఏమన్నా రేపు మారుతదేమో చూడాలి.
ఆయన ఇండివిజువల్గా ఏం చేయడు కదా, ఆయన చేయననే చెప్తున్నాడు కదా.
కింగ్ మేకరా? కింగా అనేది. హ్మ్.
ఇంకో పదిహేను ఏళ్ల పాటు తెలుగుదేశంతో కలిసి ఉంటానన్నాక ఇంకేంటి అందులో?
హ్మ్.
పదిహేను ఏళ్ళు తెలుగుదేశంతో కలిసి ఉంటాడు, పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారే అన్నాక ఇంకేముంది అక్కడ అందులో?
హ్మ్. అంటే అంటే కింగ్ మేకర్‌గా అయితే సక్సెస్ అయిపోయినట్టే కదా! పవను.
అంతే కదా, ఇక అదే కంటిన్యూ అవుతారు.
హ్మ్. ఇంక ఇంక కింగ్ అవ్వాలి అంతే.
పదిహేను ఏళ్ల తర్వాత, పదేళ్ల తర్వాత, పదేళ్ల దాకా సీఎంగా చంద్రబాబు గారు, ఆ తర్వాత కింగ్ అవుతారు ఆయన. ఈలో పార్టీలో కొంతమంది ధనవంతులు తయారు చేసుకుంటారు. ఇప్పుడున్నటువంటి నాయకులు వీళ్ళు ఆ నామినేటెడ్ పోస్టులో ఇంకో పోస్టులో ఇంకో పోస్టులతో డబ్బులు సంపాదించుకుంటున్నారు. కొంతమందిని వింటున్నాం, ఏదైతే నాయకులు ఇంత డబ్బులు అంటే మన టిక్కెట్లు ఇవ్వడానికి కూడా డబ్బులు లేవని చెప్పి ఆగిపోయారని చెప్పేసి ఇప్పుడు డబ్బులు సంపాదించుకుంటున్నారట ప్రతి ఒక్కళ్ళు.
హ్మ్. హ్మ్.
అట్లా సంపాదించుకుని మరి కొంతమంది డబ్బు ఖర్చు పెట్టగలిగిన నాయకులు తయారైతే అప్పుడు ఈలోపు అధికారంలో ఉన్నారు కాబట్టి మరి కొంతమంది దగ్గరకు వస్తారు.
హ్మ్.
అలాంటి వాళ్ళందరితో బాగా డబ్బున్న వాళ్ళని కొంతమందిని రెడీ చేసుకుని అప్పుడు ప్రిపేర్ అవుతాడు ఆయన.
హ్మ్. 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 కానీ ఒకటి సార్, మొన్న ఎప్పుడో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఇదే సందర్భంగా ఒక మాట అన్నారు అప్పట్లో. వైసీపీలో ఆహ్, ఒకటి నుంచి నూట డెబ్బై ఐదు వరకు జగనే తప్ప వేరే పేరు వినిపించదు. ఇంక వేరే పేరు అనేది కనిపించదు అనేది. ఓకే. అది ఎంతవరకు వాస్తవం అనేది. కానీ వైసీపీలో చూసుకుంటే ఫెమిలియర్ ఫేస్‌లు లేదంటే ఆహ్, నాయకత్వ లోపం వల్ల.